హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to one more vlog అండి. ఈరోజు అయితే ఇంట్లో ఫిష్ తెచ్చారనమాట. సో ఇప్పుడైతే కర్రీ వండుదాం. ముందుగా ఫిష్ని శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లో వేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత బా మసాలాకైతే రెడీ చేసుకోవాలి. ముందుగా ఎల్లుల్లిపాయలు వేసుకుని దాంతో పాటు జీలకర్ర ఇంకా లవంగాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి పేస్ట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకుని మళ్ళీ కచ్చపిచ్చగా పేస్ట్ చేసుకోవాలి. కచ్చపిచ్చగా పేస్ట్ చేసుకున్న తర్వాత ప చేప ముక్కల మీద అయితే ఈ మసాలా వేసుకోవాలి. అదే చేప ముక్కల మీద ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే వేపించుకోవడం కోసం పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు కూడా చీల్చుకుని పెట్టుకోవాలి. ముందుగా కడాయిలో ఆయిల్ అయితే పోసుకోవాలి. వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి, చూసుకుని వేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని కొంతసేపు వేపించుకోవాలి. ఇలా బాగా వేపించుకున్న తర్వాత ముందుగా మనం చేప ముక్కలతో కలిపి పెట్టుకున్న మిశ్రమం అంతా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. మెల్లిమెల్లిగా గరిటతో కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సరిపడగా నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి మెల్లిగా కలిపి పక్కన పెట్టండి. నీళ్ళు వేసుకుని కొంతసేపు ఎగరబెడితే మన కర్రీ రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేపల కూర అయితే రెడీ అయిపోయింది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.